ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను కళాధర్. ఆంధ్రప్రదేశ్లో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం, ఆ మాటకు వస్తే మన దేశంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం సాధ్యమా అంటే ప్రతి ఒక్కరి నోట వినిపించే మాట చాలా కష్టం, అసాధ్యం అనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే పేదరికం అనేది మన రాజకీయ నాయకులు, మన పాలకులు పరిపాలించే విధానం మీద ఆధారపడి ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్టిల్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు పాలన చేసే పంచవర్ష ప్రణాళికలు అమలు చేశారు. పేదరికాన్ని నిర్మూలించడానికి కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. కానీ ఎక్కడా విజయవంతం కాలేకపోతే పోయాయి. కారణం ఏంటంటే రాజకీయ పార్టీల నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రజాసేవ అనే మాటను మరిచి డబ్బు సంపాదనే ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉండడం వల్ల కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కానీ భారీ కుంభకోణాల్లో కూరుకుపోతూ వస్తున్నాయి. దీనివల్ల పేదరికం అనే మాట నిజంగా ఒక జోక్గా మారిపోయింది. పేదరికాన్ని నిర్మూలిస్తాం అనడం అనడం అనేది పెద్ద జోక్. ఈ జోక్ని ప్రతిసారి కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ప్రభుత్వాలు కానీ ఉపయోగిస్తూనే ఉంటాయి, పేదరికాన్ని ఎగతాళి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని ఒకటి తీసుకొచ్చారండి. P four public people public private partnership అన్నమాట. ఇలా పీ ఫోర్ అని పెట్టి పేదరికాన్ని నిర్మూలిస్తారంట మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచన మంచిదే కావచ్చు, కానీ అమలు చేసే విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఇప్పుడు తీవ్రమైన విధానంపై తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వస్తోంది. ఇదేం విధానం రా బాబు అని చెప్పి ఉపాధ్యాయ వర్గాలు, సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈరోజు దీని మీద వీడియో చేయబోతున్నాను నేను. బాబోరి పీ ఫోర్ స్కీమ్ పేదలపై ఎంత ప్రేమో అని పెట్టాం మీటింగ్. ఇలా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అన్నది నేను చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి జీరో పవర్టీ పీ ఫోర్ ప్రారంభ కార్యక్రమం. ఇది జనరల్గా వచ్చిన ఉగాది వేళ పీ ఫోర్ పండగ. పబ్లిసిటీ చేసుకోవడంలో మనం మించిన వాళ్ళు ఎవరు లేరు కదా. మన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఆ పార్టీయే, ఏ పార్టీని తక్కువ అంచనా చేయక్కర్లేదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి భజన బాకా ఊదే మీడియా ఛానల్స్ ఉన్నంతకాలం విపరీతంగా పబ్లిసిటీ చేసుకుంటాయి పాలక మన ముఖ్యమంత్రులు కానీ అధికారంలో ఉన్న పార్టీలు కానీ. నా లక్ష్యం ఇదే, P four model mission twenty twenty seven zero poverty P four ప్రారంభం కార్యక్రమం, ఉగాది వేళ పీ ఫోర్. ఇది ఓకే, ఇవి ఉన్నాయి. అసలు పీ ఫోర్ అంటే ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు బ్రీఫ్గా చెప్తాను నేను. Public private పీపుల్స్ అంటే ఇక్కడ ఒక నిమిషం చూడండి,
ఫోకస్. పి అక్షరంలోనే పవర్ ఉంది. ఇక నాలుగు పీలు ఒకచోట చేర్చి
ఇక్కడ చూడొచ్చు మీరు, పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఈ నాలుగు పీలు కలిపి పీ ఫోర్ అని పెట్టారు. ఇందాక చెప్పాను కదా, అంటే ప్రజలందరితోనూ పీపుల్ పబ్లిక్ అంటే ఒకటి వస్తుంది, ప్రైవేట్ వీళ్ళందరినీ కలుపుకొని ఈయన మన చంద్రబాబు నాయుడు గారు సారీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పేదరికాన్ని నిర్మూలించడానికి ఒక అద్భుతమైన పథకాన్ని రచించారు. కానీ ఇందులో పాపం పొలిటీషియన్లు ఎక్కడా పెట్టలేదండి. పొలిటీషియన్ని ఏ వాళ్ళని ఎక్కడా పెట్టలేదంటే ప్రజల్లోకి వచ్చేస్తారు పొలిటీషియన్లు అనుకున్నట్టున్నారేమో, కానీ వారు వేరే జాతి అని చెప్పి చెప్పమని మర్చిపోయినట్టున్నారు.
పవర్ చూపిస్తే వావ్ అనిపిస్తాయి. నెవర్ అనే వాళ్ళ నోటే ఎవర్ అనిపిస్తాయి. ఏమి మేధ, ఏమి తెలివి, ఏమి ఆలోచన. బాబు బంగారమని చంద్రబాబుపై ప్రశంసల పర్వం కురుస్తుంటే ఆ నిరంతర శ్రమజీవి ఆ అభినందనలపై కాక పేదల బంగారు భవిత, బంగారు కుటుంబంపై దృష్టి సారిస్తున్నారు.
ప్రైమ్ న్యూస్ బాగా రచించారు, మంచి వర్డ్స్ అన్నమాట. ప్రాస అన్ని కలిసి వచ్చాయి, మంచి బాగా పొగడతలతో ముంచెత్తుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని.
పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, ఇదే చంద్రబాబు పీ ఫోర్. ఈ నాలుగు పీల కాన్సెప్ట్ కు సర్కారు సొమ్ముతో పని లేదు. సొమ్ములున్న ధనవంతులు డబ్బులేని పేదవాళ్లను ఆదుకోవడమే.
అసలు ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితేనే ఖర్చు పెడుతూ ఉంటేనే పేదరికం నిర్మూలన సాధ్యం కావడం లేదు. అసలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదంట. మంచి స్కీము ప్లాన్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ స్కీము అమలు చేస్తే పేదరికం నిర్మూలన సాధ్యమవుతుందంట. ఓకే, మంచిదే, మీ స్కీమ్ మంచిదే, ఆలోచన మంచిదే, కానీ ఏ విధంగా అవుతుంది? మన సమాజంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వస్తే గత వైసీపీ ప్రభుత్వం కానీ, అంతకుముందు పరిపాలించిన మీరు కానీ, ఇప్పుడు పరిపాలన చేసిన కూటమి ప్రభుత్వం కానీ లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో ఇసుకను విపరీతంగా దోచేశారు. ప్రకృతి సంపద వందల కోట్ల రూపాయలు ఈ రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా దోచుకున్నారు. ఈ సంపద అంతా ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారికి కూడా చేరిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ దోపిడీలో వచ్చిన ఆదాయాలు వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు. మీరే చెప్పారు, ఇసుక వల్ల రావులపాలెం దగ్గరికి వెళ్ళి సెల్ఫీ దిగి నలభై వేల కోట్ల రూపాయలు ఎన్నో జగన్మోహన్ రెడ్డి దోచేశాడని చెప్పారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇసుక గుట్టలే కదా. ఇసుక గుట్టలు ఎక్కడైనా పెద్ద పెద్ద పర్వతాలను తలపించేలా ఉన్నాయి. మరి మీరు మీ ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచేస్తుంది? మీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ప్రతిరోజు మన రోడ్డు మీదకి వెళ్తే చాలు, వందలాది లారీలు, భారీ టిప్పర్లు ఇసుక తరలిపోతూనే ఉంటుంది. ఆ లారీలు, ఆ ఇసుక ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఎవరు జేబుల్లోకి డబ్బంతా వెళ్తుంది, మీరే చెప్పాలి. ఇటువంటి మీరు పీ ఫోర్ కార్యక్రమానికి తెరతీయడం, ఈ కార్యక్రమంపై ఈ కార్యక్రమంపై ఇప్పుడు తీవ్రంగా విమర్శలు రావడం, ఉపాధ్యాయులు ముఖ్యంగా ఉపాధ్యాయులపై ఒత్తిడి పెంచడం, సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి పెంచడం. అంటే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయుడు అంటే ఐదు కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. అంటే ఉపాధ్యాయులు బాగా బలుసు కొట్టుకుంటున్నారు, బాగా జీతాలు బాగా ఉంటాయి వీళ్ళకి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా సరే ప్రైవేటీకరణ వైపు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. స్కూళ్ళన్నీ స్కూళ్ళు తగ్గిపోతూ ఉంటాయి, కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు బాగా కలకలలాడిపోతూ ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు వెలవెలపోతూ ఉంటాయి. అంటే వాటికి అంతగా ప్రాధాన్యత ఉండదు నాకు తెలిసిన ఒక జర్నలిస్టుగా. కానీ ఈయన ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయాలి, ప్రభుత్వ వైద్య ఆసుపత్రులను బాగా అభివృద్ధి చేయాలి, కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందించాలి. ఇటువంటి వాటి మీద కన్నా పీ ఫోర్ పథకం చాలా కీలకం. ఎవరైనా ముఖ్యమంత్రి అయితే ఏదో మానసపుత్రికలాగా ఏదో ఒక పథకాన్ని ప్రకటి ప్రకటిస్తూ ఉంటారు. అలాగా పీ ఫోర్ పథకాన్ని, పేదరిక నిర్మూలన కోసం పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి పథకం మీద ఇప్పుడు ఉపాధ్యాయ లోకం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మాకు పిఆర్సీ అమలు చేయలేదు, సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అంతేకాకుండా రెండు నెలల నుంచి ఇటీవల బదిలీలు జరిగాయి. బదిలీలపై వెళ్ళిన ఉపాధ్యాయులకు రెండు నెలల నుంచి జీతాలు లేవన్న విమర్శలు, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఉపాధ్యాయుల్ని ఈ విధంగా చేస్తుంటే ఉపాధ్యాయులు ఏం తక్కువ తినలేదు, వాళ్ళు లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఎంత పని చేస్తున్నారు అన్నది పక్కన పెడితే, వాళ్ళ పిల్లల్ని రాజమండ్రి వరకు వస్తే తిరుమల, షిరిడి సాయి, చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి, ట్రిప్స్, ఇలాంటి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివిస్తారు. వీళ్ళు మాత్రం గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తూ జీతాలు తీసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో వందకి రెండు వందల శాతం అంకిత భావంతో పనిచేస్తున్నారంటే ఉపాధ్యాయుల పైన కూడా విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. ఉపాధ్యాయులనేమి మేము వెనకేసుకు రావడం లేదు, వాళ్ళ వైపు కూడా చాలా తప్పులు ఉన్నాయి. కానీ ప్రభుత్వం ప్రభుత్వం అంటే దొంగలో దొంగలో కలిసి ఊళ్ళు పంచుకున్న చందంగా వాళ్ళు వీళ్ళు కలిసి అంతా కలిసి ఈ రాష్ట్రాన్ని సంకనాకించేస్తున్నారు, అధోగతి పాలు చేస్తున్నారు, అధోగతి పాలు చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు ఎప్పటికప్పుడు పునారి అంటే వెనక సమస్యల వల్ల కొట్టుమిట్టాడుతూనే ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులు అలాగే ఉంటాయి, ప్రభుత్వాలు అలాగే ఉంటాయి. కానీ పేదరికాన్ని నిర్మూలించేస్తారంట. సంపద అంతా దోపిడీకి గురవుతుంటే, ఇసుక వల్ల, మద్యం వల్ల, మైనింగ్ వల్ల ఇన్ని రకాలుగా సంపద దోపిడీకి గురవుతుంటే మీరేమి ప్రభు మరి ఎలా చేస్తారండి? పేదరికాన్ని నిర్మూలన ఎలా చేస్తారు? ఓకే, ఇప్పుడు ఉపాధ్యాయులు దత్తత తీసుకోవాలంటున్నారు. ప్రధాన ఉపాధ్యాయుడు ఐదు ఐదు కుటుంబాలను, స్కూల్ అసిస్టెంట్లు రెండు కుటుంబాలను.
వాళ్ళు తీసుకుంటారు. మరి మరి పొలిటీషియన్లు కూడా దత్తత తీసుకుంటారా? ప్రధానంగా అధికార పార్టీలో ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారే, వీళ్ళందరూ కూడా ఒక ఐదేసి పదేసి కుటుంబాలను దత్తత తీసుకోమనండి, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మంత్రులు కూడా, మంత్రులు అయితే పది ఇరవై కుటుంబాలను దత్తత తీసుకోమనండి, ఎందుకంటే బాగా డబ్బులు వస్తాయి కదా వీళ్ళకి, వీళ్ళేం ప్రజాసేవ చేయడం లేదు కదా. వాళ్ళు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ఒక వంద రెండు వందల కుటుంబాలు, లోకేష్ బాబు గారు ఒక వంద రెండు వందల కుటుంబాలు, పవన్ కళ్యాణ్ గారు ఒక వంద రెండు వందల కుటుంబాలు, ఇంకా మీకు సంబంధించిన బంధువులు, బంధుగణం, వ్యాపారవేత్తలు, కార్పొరేట్ సంస్థలు, వీళ్ళందరినీ ఏకం చేయండి. అందరినీ ఏకం చేయండి. ఏకం చేసి ఒక లిస్టు తయారు చేయండి. ఒక్కొక్కరికి వంద రెండు వందల కుటుంబాలు పంచండి. కార్పొరేట్ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు బోర్డు ఉన్నాయి. అందరూ పంచితేనండి స్వచ్ఛంగా, స్వచ్ఛమైన మనసుతో మీరు కుటుంబాలను దత్తత తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఖచ్చితంగా తొలగిపోతుందండి చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా. గోదావరి జిల్లాల వరకు వచ్చేసరికి ఇసుకను విపరీతంగా రోజు వందలాది లారీలు తోలేస్తూనే ఉన్నారు, తీసుకు తరలించేస్తూనే ఉన్నారు, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు దోచేస్తూనే ఉన్నారు అడ్డగోలుగా. మరి ఆ ఎమ్మె ఆ ఎమ్మెల్యేలకి, ఆ నాయకులకు కూడా ఒక ఐదేసి పదేసి కుటుంబాలు తగిలించండి, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. ఇది మా ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము కోరుకుంటున్న ఒక చిన్న కోరిక. తగిలిస్తే వాళ్ళు చక్కగా ఒక ఐదు పది కుటుంబాలకు అప్పచెప్పండి. అప్పచెప్తే వాళ్ళు చక్కగా వాళ్ళని చేస్తారు, బాగు చేస్తారు, పేదరికం ఉండదు అసలు. కొవ్వూరులోని ఆ మధ్యన కొన్ని వీడియోలు వచ్చాయి, నారాయణ అని చెప్పి ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుడు అక్కడ ఉన్న వాళ్ళ నాకు దగ్గర వీడియోలు వచ్చాయి, ఇసుక ఎలా తరలించుకుపోతున్నారు అన్నది. అటువంటి నాయకులకు అప్పచెప్పండి, బాగుంటుంది. ఇక్కడ రాజమండ్రి అర్బన్ రూరల్లో కూడా విపరీతంగా వ్యాపారాలు జరుగుతున్నాయి, తెలుగుదేశం పార్టీ నాయకులే చేస్తున్నారు, కూటమిలో ఉన్న పార్టీ నాయకులు కూడా కొంత భాగం పంచుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళకు కూడా పిలిచి, బాగుంది బాబు, మీరు ఒక ఐదు కుటుంబాలు తీసుకోండి, మీరు రెండు కుటుంబాలు తీసుకోండి అని చెప్పండి, అద్భుతంగా ఉంటుంది. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు పేద కుటుంబాలని దత్తత తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. బోల్డు మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు రాజకీయ పార్టీల్లో కోట్లాది రూపాయలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు. మీరు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు, వీళ్ళంతా దత్తత ఇచ్చేయండి. ఏదో శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు దత్తత తీసుకున్నట్టు బాగుంటుంది. వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టమన్నాడు. పేదరికాన్ని నుంచి వాళ్ళని బయటికి తీసుకురండి చంద్రబాబు నాయుడు గారు, బాగుంటుంది, అద్భుతమైన పథకం. ఇప్పుడు ఉపాధ్యాయులు, ఓకే, ఉపాధ్యాయుల్లో బాగా డబ్బులు ఉన్నారు, ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోమని చెప్పండి. బలవంతంగా ఉత్తర్వులు జారీ చేయడం, ఇప్పుడు ఏలూరులో అదే రగడ జరుగుతోంది. ఏలూరులో బలవంతంగా ఉత్తర్వులు జారీ చేశారని చెప్పి ఏలూరులో అక్కడ ఉద్యోగులు కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందాకే చూశాను, ఇక్కడ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన
పాపం ఈ సాక్షుల పాటలు వెళ్ళాయి పాపం.
ఈ జిల్లా
వీళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా అదేదో పిఆర్స్ సిఆర్స్ రద్దు చేస్తామన్నారు, వీళ్ళు కూడా తక్కువ తినలేదు. వైసీపీ గవర్నమెంట్లో కూడా వాళ్ళు దోచింది వాళ్ళు దోచేశారు, పైకి ఏదో షో చేశారు. వాళ్ళు కూడా కొంత ఏదో స్కూల్లోనే హాస్పిటల్లో బాగు చేసి ఉండొచ్చు, కొంత ఏదో చేశారు డెవలప్మెంట్ రూపంలో, కానీ ఎక్కువ డబ్బులు పంచారు. కానీ వాళ్ళు అప్పుల కుప్పలో అప్పుల కుప్పగా ఆంధ్రప్రదేశ్ని మార్చేశారు. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు గలమెత్తుతూ ఉంటారు.
కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేక వ్యతిరేకిస్తామన్నారు. ఇప్పటికే మాకు మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ, అదేవిధంగా ఫీజు ఈ మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, ఇంకా మేము దాచుకున్న పిఎఫ్ కానీ, ఏపీజీఎల్ఏ డబ్బులు కానీ ఇవ్వకోకుండా, అదేవిధంగా సరెండర్ లీవ్ కూడా మేము దాచుకున్నది ఎన్కాష్ చేసుకున్న లీవ్ డబ్బులు కూడా మాకు రావడం లేదు. మేము దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడం జరిగింది. ఈ విధంగా మాకు రావాల్సిన ఇవ్వకోకుండా కొత్త కొత్త విధానాలను మా మీద, మా నెత్తి మీద, ఉపాధ్యాయుల మీద రుద్ది మమ్మల్ని ఎటు పోనివ్వకుండా ఆ విధంగా ఇబ్బంది పెట్టాలి, హింసించాలని చూ చూసే విధంగా ప్రభుత్వం చేసే ఈ ఖండిస్తున్నాం. ఇటువంటి పీ ఫోర్ విధానాన్ని డిఈఓ గారు తాత్కాలికంగా మేము ఉపసంహరించుకున్నామని చెప్పారు. లేదు, పీ ఫోర్ విధానాన్ని జిల్లాలో ఉపసంహరి రాష్ట్ర వ్యాప్తంగా ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం.
విధానాలు డైరెక్ట్ సర్క్యులర్ ఇవ్వడం ఏంటి అసలు?
చూడండి, ఈయన మాట్లాడితే కంగారు పడతాడు సాక్షి రిపోర్టర్ గారు.
గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి అధికారంలో రావడం జరిగింది. కానీ దత్తత తీసుకునేది అనేది గత ప్రభుత్వంలో లేనటువంటి
సిపిఎస్ రద్దు చేస్తానన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, చేయలేదు. వాళ్ళు చేస్తే వాళ్ళు చేశారు. ఇప్పుడు ఈయన ఇదంతా ఎక్కువ ఎందుకు చూపిస్తా లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఫీల్ అవుతారు ఎక్కువ చూపిస్తే. పీ ఫోర్ పథకం పేరుతో మీరు చేస్తున్న ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది ఆలోచన మంచిదే, కానీ ఆచరణ చేసే విధానం మన ఆంధ్రప్రదేశ్లో మీరు వైజాగ్ అనేక చోట్ల మీరు భూముల్ని కారు చౌకగా కట్టబెట్టేస్తున్నారు కార్పొరేట్ కంపెనీలకి, కారు చౌకగా. దీని వెనక క్విడ్ ప్రోకో జరుగుతుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక, మద్యం, మైనింగ్ విపరీతంగా జరుగుతోంది. గత గవర్నమెంట్లో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందని చెప్పి ప్రజలు ప్రజలు ప్రతిరోజు గుసగుసలాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. మరి ఈ డబ్బు ఎక్కడికి వెళ్తుందో చూసి ఆ డబ్బులు వెళ్ళే వాళ్ళని పట్టుకుని వాళ్ళకి ఒక ఐదారు కుటుంబాలను తగిలిస్తే, ఒక్కొక్కరికి ఐదు కుటుంబాలు పది కుటుంబాలు తగిలిస్తే బాగుంటుందండి. పేదరికం పూర్తిగా నిర్మూలన జరుగుతుంది మన రాష్ట్రంలో, ఖచ్చితంగా నేను చెప్పగలను ఈ పని మీరు చేయగలిగితే. ఇంకా మీకు సంబంధించిన చాలామంది తెలుగుదేశం పార్టీలో నాయకులు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళని కూడా కలుపుకోండి, జనసేన, బీజేపీ అందరినీ కూటమి కట్టారు కదా, అందరినీ కలుపుకోండి. వందల కోట్ల రూపాయలు పడగలెత్తిన నాయకులు ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాలోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా వందల ఎకరాలు కలిగిన టీ తెలుగు పార్టీ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఇంకా మిగతా పార్టీలో నాయకులు ఉన్నారు.
తెలుగుదేశం పార్టీలో గత నాలుగు దశాబ్దాలుగా రాజకీయం చేస్తూ భారీగా కోట్లాది రూపాయలు సంపా వందల కోట్లకు పడగలెత్తిన నాయకులు ఉన్నారు. వీళ్ళని సెలెక్ట్ చేయండి. ఒక్కొక్కరికి పది ఇరవై కుటుంబాలని అప్పచెప్పండి, ఒక వంద కుటుంబాలను అప్పచెప్పండి, లేకపోతే వాళ్ళ స్థాయిని బట్టి అప్పచెప్తే బాగుంటుంది. కానీ రాజకీయ నాయకులు ఎవరు చేయరా చంద్రబాబు నాయుడు గారు? అంటే రాజకీయ నాయకులు కేవలం రాజకీయం చేయడానికి, అంటే వాళ్ళు చేస్తున్న ప్రజాసేవ అనుకుంటున్నారేమో, ప్రజాసేవ చేయడం మర్చిపోయారులేండి జనాలందరూ. ప్రజలు కట్టే పన్నులతో ప్రజలకు అభివృద్ధి పనులు చేయడం, ప్రజలకు సేవ చేయడం, ప్రజలకు సంబంధించిన అవసరాలు తీర్చడం పాలకుల కర్తవ్యం, పాలకుల బాధ్యత. ఆ బాధ్యతను మాత్రమే మీరు నెరవేరుస్తున్నారు, అంతే తప్ప ప్రజలకు ప్రత్యేకంగా మీరు చేసేది ఏమీ లేదు. బియాండ్ the limits వెళ్ళి ఎవరు చేయరు. చంద్రబాబు నాయుడు గారైనా, జగన్ అయినా జగన్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, పవన్ కళ్యాణ్ గారు పక్కన పెడదాం, వాళ్ళ జేబులోంచి డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టరు. వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి, వాళ్ళ వ్యాపారాలు వచ్చే లాభాల నుంచి కొన్ని ఒక ఐదు కోట్ల పది కోట్ల తీసుకొచ్చి ఖర్చు పెట్టరు. కానీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం చేస్తూ అధికారం రాగానే కొత్త కొత్త పథకాలు పెట్టి రకరకాలుగా ప్రజలను ఇబ్బందులు పెట్టే పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా అబాసు పాలు కావడం ఖాయం. అంటే ఉపాధ్యాయులకి ఇది అప్పచెప్పడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించుకోండి, మేము చెప్పం. ఇక స్మార్ట్ మీటర్ల పేరుతో ఏం జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ చూస్తున్నారు. ఒక్కొక్కరికి భారీగా బిల్లులు వస్తున్నాయి. ఈ విధంగా ఒక పక్కన భారీగా లాగేయడం, మరో పక్క అప్పులు చేసేయడం, మరో పక్క పీ ఫోర్ పథకాలంటూ ప్రచారం చేసుకోవడం. మరి ఇది ఏ రకమైన పరిపాలన ప్రజలు ఆలోచించాలి, అలాగే పాలకులు కూడా ఆలోచించాలి. పీ ఫోర్ పథకం అనేది మేము చెప్పాం కదా, ఆ విధంగా రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు, ఇంకా నాయకులకు బాగా వందల కోట్ల అవినీతి సంపాదన చేసిన అధికారులని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకే అప్పచెప్తే పేదరిక నిర్మూలన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు పథకం కూడా విజయవంతమవుతుంది. నమస్తే.